వైభవంగా దర్శిపర్రు పుంతలో ముసలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభం. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం దర్శిపురం గ్రామంలో బుధవారం గ్రామ దేవత అయిన శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 5 రోజుల పాటు ఈ జాతర మహోత్సవానికి ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల ఇతర నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ అమ్మవారి కరుణా కటాక్షాలు దర్శిపాడు గ్రామ ప్రజలపై ఉండి పాడి పంటలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ దాదాపు 3 తరాల పైబడి పుంతలో ముసలమ్మ అమ్మవారి గ్రామంలో వెలిసారని, అప్పటి నుండి గ్రామ దేవతగా అమ్మవారిని కొలుస్తున్నామని తెలిపారు. అదేవిధంగా 28 సంవత్సరాలుగా ఆలయ అభివృద్ధి కమిటీ ఏర్పడి ప్రతి జనవరి 1వ తేదీన అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రారంభిస్తామని, 5 రోజుల పాటు జరిగే జాతర మహోత్సవాలు నియోజకవర్గ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల వారు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా అమ్మవారికి ప్రాచుర్యం ఉందని తెలిపారు. 5 రోజుల పాటు సాంస్కృతిక కళా నృత్య కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ 5 రోజుల పాటు జరిగే జాతర మహోత్సవ కార్యక్రమాలకు దాదాపు 10 లక్షల వరకు ఖర్చు పెడతామని తెలిపారు. గ్రామ ప్రజలందరూ ఒకే మాట మీద నిలబడి అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరిపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మించాం. మేము ఈ కార్యక్రమం చేయటం మొదలెట్టి జనవరి 1 28వ సంవత్సరం అండి. మా కమిటీకి ఏర్పడి 28 సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి కూడా రంగ వైభవంగా జరుగుతాయండి కార్యక్రమాలు అవి కూడా బాగా జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి వచ్చి దండం పెట్టుకుంటే నెరవేరుతుందన్న కోరిక నెరవేరుతుందన్న నమ్మకం పూర్వం నుంచి ఉందండి. దగ్గర దగ్గర 100 సంవత్సరాల నుంచి ఉందండి, పైనే ఉండొచ్చు మరి నాకు తెలుస్తుంది. దాని మీద ఏంటంటే అందరూ కూడా వచ్చి భక్తులందరూ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి దర్శనం చేసి సలివిడి పానకాలు అవి పోసుకుని ఇక్కడ ఆడపడుచుల కూడా ఇంటి చుట్టాలందరినీ పిలుచుకుని భోజనాలు పెట్టుకుని ఆడపడుచులు బట్టలు అవి పెట్టుకుని అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఈ అమ్మవారు పుంతలో ముసలమ్మ అమ్మవారు బాగా నిష్ట గల దైవం గల అమ్మవారిని నమ్మి కోరుకున్న కోరికలు జనవరి 1 రోజున వచ్చి కోరుకుంటే జరుగుతాయని నమ్మకం అండి. దాని మీద అందరూ కూడా బాగా వస్తారండి భక్తులందరూ కూడా. ఈ ఆలయ అభివృద్ధి నిర్మాణం ఇవన్నీ కూడా మా ఊరు తాపీ మేస్త్రులు ఎక్కువ అండి. వాళ్ళు దుబాయ్లో మా కొంతమంది కుర్రవాళ్ళు ఉన్నారండి. వాళ్ళంతా కూడా పంపిన డబ్బులతో మేము డెవలప్ చేయడం జరిగిందండి. ఈ గుడి నిర్మాణం ఒకటి, మండపం ఒకటి ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి. ఊళ్ళో పెద్దల సహకారంతో కూడా బాగా జరుగుతుందండి. ఇది అంతా మొత్తం అందరూ ఏ పార్టీలు అయినా సరే అందరూ సహకరించి దీన్ని ఎదరికి తీసుకెళ్తూ ఉంటారండి. ఈ మా ఊళ్ళో మటుకు చాలా బాగా జరుగుతుందండి. జనవరి 1 ఒక దగ్గర దగ్గర సుమారుగా ఒక 20,000 మంది ఉంటారండి మొత్తం మీద. నైటు బాగా ఇప్పుడు ఇంకా తక్కువగా ఉన్నారండి. నైట్ అయ్యేది కొలిది పెరుగుతారండి జనాలు. తాడేపల్లిగూడెం, అల్లంపురం ఇలా మొత్తం చుట్టుపక్కల టౌను చుట్టుపక్కల నియోజకవర్గం అంతా ఇంచుమించు ఇక్కడ కవర్ అవుతుందండి. అమ్మవారు మాకు తెలియదండి, ఈ జనవరి 1 పుంతలో ముసలమ్మది పెడతాం, న్యూ ఇయర్ ఒకటి, దాని మీద బాగా జరుగుతుందండి. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతాయి, అందరూ సహకరిస్తారండి, గ్రామ ప్రజలు, కమిటీ అందరూ కూడా. ఇది పుంతలో ముసలమ్మ ఆలయ అభివృద్ధి కమిటీగా ఏర్పాటు చేసుకున్నామండి. 28 సంవత్సరాలు అయిందండి ఈ సంవత్సరంతో.
గ్రామదేవత.
ఇక్కడ స్టేజీ ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఉందండి. Stage night musical orchestra night program ఉందండి. ఇక్కడ రేపు కూడా ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఉందండి. అలాగే 3వ తారీఖుని డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అండి. 4వ తారీఖునేమో మ్యాజిక్ షో అండి. 5వ తారీఖునేమో కూచిపూడి చిన్నపిల్లలది డ్యాన్స్ నృత్యం అండి, నాట్యం. 6వ రోజేమో కోలాటం, మామూలు అమ్మవారి జయకరం అని కోలాటం పెట్టామండి ఈ సంవత్సరం 6వ తారీఖు. ఎప్పుడు కూడా ఆనవాయితీ ఉందండి. ప్రతి సంవత్సరం కూడా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎవరైతే వాళ్ళు వచ్చి, అలాగే తర్వాత ఏమో కూటమి కాబట్టి బాబ్జీ గారిని కూడా ఆహ్వానించామండి, బొజ్జడి సీని గారిని, అలా బాబ్జీ గారిని కూడా ఆహ్వానించామండి, తాతాజీ గారిని. వీళ్ళందరూ సాయంత్రం 7కి వస్తా అన్నారండి. వచ్చి వాళ్ళు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకుని వెళ్తారండి. తెలియదండి, మా తాతలు చెప్పిన కానీ ఏంటంటే అమ్మవారు రాయి చెట్టు కింద రాయి కింద వెలిసారు. వారిని తీసుకొచ్చి ఇక్కడ గుడి అయితే కట్టించి దాన్ని జనవరి 1గా వెలిసి అమ్మ కొలిసిందని చెప్పి ఆ రోజు నుంచి కూడా జనవరి 1గా మాకు ఆనవాయితీ అయిందని అప్పటి నుంచి చేస్తున్నారండి. అమ్మవారు అయితే ఒక చెట్టు కింద వెలిసారని నమ్మకం అండి. అంటే మాకు ముత్తాతలు చెప్పిన మాట అండి అది.